పుస్తకం చదవడం అనేది ఏ వ్యక్తికైనా సరే లాభం చేసే అంశమే. అది ఏ పుస్తకమైనా కావచ్చు, హారర్ కావచ్చు, సైన్స్ కావచ్చు, నవల కావచ్చు, కథ, కవిత్వము, ఏ రకమైన జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు ఏవి ఏవైనా సరే ఖచ్చితంగా మనిషికి అవి లాభం చేసే అంశమే ఉంటుంది. అటువంటి పుస్తకాలు దొరికే చోటు ఇది. ప్రస్తుతం మనం తెలంగాణ బుక్ స్టాల్లో ఉన్నాం, తెలంగాణ పబ్లిషింగ్ హౌస్లో. ఇక్కడ దాదాపు అన్ని రకాల పుస్తకాలు, అంటే తెలంగాణ సంబంధించిన అన్ని పుస్తకాలే కాకుండా ఇతర ఇతర పుస్తకాలు కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. దీనికి వచ్చి విజిట్ చేసి ఒకసారి రెండు వందల పది, రెండు వందల పదకొండు, రెండు వందల పన్నెండు ఈ స్టాల్స్లో వచ్చి మీరు పుస్తకాలు ఒకసారి చూడండి. చూస్తే మీకే కొనబుద్ధి అవుతుంది. ప్రధానంగా కొన్ని కొన్ని ఇందులో ముఖ్యమైన పుస్తకాలు కొన్ని ఉన్నాయి. ఇందులో వార్తలు సమాప్తం అని PVRao అనే జర్నలిస్ట్ రాసినటువంటి ఒక ఒక బుక్ ఉంది. ఇది ఇది అంటే జర్నలిస్టులు జర్నలిస్టేతర వార్తలు, వార్తలు కాని వాటిని ఎలా రాస్తారు, ఎల్లందుకు రాస్తారు అనే అంశం మీద దీంట్లో ఒక ఒక చర్చ లాంటిది ఉంది. అనేక వ్యాసాలు ఉన్నాయి. దీనికి నేను ప్రసేన్ అనే నేను ఒక ముందు మాట కూడా నేను నేను రాశాను. దాంట్లో ప్రధాన అంశం అది. అంటే జర్నలిస్టులు అసలు జర్నలిస్టేతర రాతలు ఎందుకు రాస్తారు, వార్తలు కాకుండా ఇతర రాత వార్తలు ఎందుకు రాస్తారు అనేది ఇందులో ప్రధాన అంశం. ఒకసారి వచ్చి మీరు ఆ స్టాల్ ఈ స్టాల్ చూడండి, అందులో ఉన్న పుస్తకాలు చూడండి, అట్లానే PVRao పుస్తకాన్ని కూడా మీరు ఒకసారి చూడండి. Thank you.